సెప్టెంబర్ నెల 15వ తారీఖు పరిశుద్ధ వ్యాకులమాత పండుగ. తపస్కాలంలో శుక్రవారాలలో క్రైస్తవులు ప్రత్యేకించి ప్రభు శ్రమలను స్మరిస్తూ ఉపవాస ప్రార్థనలు సల్పుతారు. అదేవిధంగా మేరీమాత జయంతి సెప్టెంబర్ 8న జరుపుకున్న పిమ్మట మొదలుపెట్టి సెప్టెంబర్ 15 వరకు మేరీమాత వ్యాకులములను ధ్యానించుట క్రైస్తవుల ఆచారం. యేసు అనుభవించిన శ్రమలు, మరియమాత అనుభవించిన వ్యాకులముల మధ్య ప్రత్యేక బంధం ఉంది. దేవుని తల్లిగా ఆ అమ్మ గొప్ప బాధలను అనుభవించాల్సి వచ్చింది. అవి యథార్థముగా బహు దుఃఖపూరితమైన వ్యధలు. ఆ తల్లి అనుభవించిన ప్రధాన వ్యాకులములివి. మొదటిది, దేవాలయంలో వృద్ధుడైన సిమియోను దీర్ఘదర్శి మరియమాతతో పలికిన ప్రవచనం, ఒక ఖడ్గము నీ హృదయమును దూసుకొని పోవును. రెండవది, బాలయేసును పొత్తిల్లో పట్టుకుని 300 మైళ్ళ దూరములో ఉన్న ఈజిప్టు దేశమునకు పారిపోవుట. మూడవది, బాలయేసు 12 ఏళ్ల ప్రాయంలో యెరూషలేము తీర్థయాత్రలో తప్పిపోయి 3 దినాలు కనపడకపోవుట. నాలుగవది, యేసు కలువరి కొండకు సిలువని మోసుకొని పోతూ మార్గమధ్యంలో దేవమాతకు ఎదురుపడుట. ఐదవది, యేసు సిలువపై అవమానంగా కొట్టబడుట. ఆరవది, యేసు సిలువ క్రింద నిలబడి ఆ తల్లి ప్రభుని దీనావస్థను కండ్లారగాంచుట, ప్రభు హృదయం ఈటచే పొడవబడుట. ఏడవది, యేసు మృత కళేబరాన్ని తన ఒడిలో పట్టుకుని భూస్థాపితం చేయాల్సి వచ్చుట. ఈ మరియమాత యొక్క వ్యాకులాన్ని ధ్యానిస్తూ మన జీవితంలో వచ్చే వ్యాకులాలను భరించే శక్తిని దయచేయమని ఆ తల్లిని ప్రార్థించుదాం. బంగారు మాట. పరిశుద్ధ మరియమ్మ, నేను నిన్ను నమ్మినచో రక్షణ పొందెదను. పరిశుద్ధ వ్యాకుల మాత, మా కొరకు ప్రార్థించండి.